Ram Pothineni comeback film ఇది. యునానిమస్ హిట్ బొమ్మ, ఫ్యాన్స్ హార్ట్ గెలిచేసిన ఎమోషనల్ రైడ్. క్లైమాక్స్ లో కర్చీప్లు, టిష్యూ బాక్స్ తీసుకెళ్ళండి కన్నీళ్లు తుడవడానికి. Energetic star back with double power. Story ఎలా ఉంది, రామ్ తన పాత్రలో ఎలా జీవించాడు, క్లైమాక్స్ లో ఎంత క్రేజీగా ఏడిపించారు, అన్ని చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి హైప్ చేయండి. Ram performance career best. Sagar character లో ఇన్నోసెంట్, డివోషన్, ఇంటెన్సిటీ అన్ని మిక్స్ చేసి blow out. Dance, expression, emotions, energetic star back with double power. Heroine Bhagyashree Borse relation, warm chemistry with Ram. వీళ్ళ కెమిస్ట్రీ చాలా బాగా వర్కౌట్ అయింది. Stunning looks, impactful acting. ఆమె ఫ్యాన్స్ మస్ట్ వాచ్ ఆమె చార్మ్ యాక్టింగ్ కోసం. Upendra perfect fit super star role లో డైనమిక్ ఎలివేట్ చేస్తాడు. రామ్ తో బాండింగ్ ఫిల్మ్ సోల్ లా తీసుకెళ్తుంది. డైరెక్టర్ మహేష్ బాబు పచ్చిగోల్లా స్క్రిప్ట్ సాలిడ్ గా ఫోకస్డ్ రైటింగ్. ఆయన రాసిన ఫ్యాన్ సెంట్రిక్ డైలాగ్ ప్రీచి కాకుండా emotional depth presentation, rich production, music elevate చేస్తుంది. మెయిన్ గా డైరెక్టర్ సిన్సియర్లీ సైన్ చేశాడు. స్టోరీ ఫ్లో చూస్తే టైటిల్ కార్డ్ నుంచి interval strong opening, love track, heartfelt conflict setup, village scenes authentic గా ఉంటాయి. Interval major highlight, twist mind blowing, interval block perfect. నేను చాలా ఎగ్జైట్ అయ్యా. సెకండ్ హాఫ్ కి వస్తే emotional ride, heart touching moments పెంట పెంట చేస్తారు. ఫ్యాన్స్ స్టార్ బాండింగ్ డీప్ గా వెళ్తుంది. Temple scene with Rao Ramesh extraordinary. Climax మాత్రం హార్ట్ వార్మింగ్ అండ్ ఎమోషనల్ హెవీగా ఉంటుంది. నేనైతే చాలా సాటిస్ఫై అయ్యా. క్లైమాక్స్ బ్యూటిఫుల్, వార్మ్ ఇంపాక్ట్, ఖచ్చితంగా ప్రతి ఫ్యాన్ ఏడుస్తారు. ఓవరాల్ గా movie feel heart warming, honest, feel good, fans connect అవుతారు. ఫ్యామిలీ వాచ్ ఇన్స్పిరేషన్ గా నా rating 5 out of 3.5. Go watch, don't miss it. ఇలాంటి మూవీ ప్రతి ఒక్క ఫ్యాన్ అయితే చూడాలి. వీడియో నచ్చితే లైక్ చేసి హైప్ చేయండి.